మిర్యాలగూడ పట్టణంలోని టీఎన్ఆర్ గార్డెన్స్లో తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ఎన్నిక సోమవారం నాడు సీనియర్ సభ్యుల సమక్షంలో ఏకగ్రీవంగా జరిగింది. అధ్యక్షులుగా తాళ్లపల్లి నరసయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్గా లింగంపల్లి చిరంజీవి, ఉపాధ్యక్షులుగా నీలం అంజిబాబు, జయశ్రీరామ్ ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శులుగా పసుపులేటి శ్రీనివాసరావు, పోవుల యాదయ్య, కోశాధికారులుగా మర్రి ఆనంద్, పులి శ్రీనివాస్, మాధవరెడ్డి, విజయ్ కుమార్, రమావత్ కోటేశ్వరరావులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అనంతరం నూతన అధ్యక్షులు తాళ్లపల్లి నరసయ్య మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ మీడియేటర్లు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడంలో ముందుంటానని తెలియజేశారు. కమిషన్ల విషయంలో తలెత్తే సమస్యలు తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కరించి తగు న్యాయం జరిగే వరకు పోరాడుతానని తెలిపారు. యూనియన్లోని సభ్యులందరికీ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తానని చెప్పారు. సంఘం అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించి సంఘ సభ్యుల అభ్యున్నతికి తోడ్పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు దాసరాజు జయరాజు, డివికే సుబ్బారావు, సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
తాళ్లపల్లి నరసయ్య గారి ఆధ్వర్యంలో గత పదిహేను రోజుల నుండి కూడా ఎన్నో కష్టాలు ఈ గత పది సంవత్సరాల నుండి మనం ఎన్నో ఇబ్బందులు పడుతున్నామన్నా స్వచ్ఛందంగా మనం ఈ ఒక బాడీ ఎన్నుకోవాలి. ఈ బాడీలో ప్రతి దానికి కూడా మీరు ముందుండి ఈ బాడీని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆ రోజు కొంతమంది మిత్రులు కోరుకున్న విధంగా ఈ రోజు ఇంత అద్భుతంగా ఒక రెండు వందల మంది పై సీట్లతోని మరి తాళ్లపల్లి నరసయ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. అందులోనే భాగంగా కమిటీని మరి ఫుల్ బాడీ కాదనేది దయచేసి మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి తగిన స్థానం ఇందులో ఉంటుంది. కంపల్సరీగా అనుకోకుండా ఏంటంటే కొన్ని కొన్ని ఈ ప్రకటన పద్దెనిమిదో తారీఖు అనుకున్నాం కాబట్టి ఈ రోజు ప్రకటించాల్సి వచ్చిన కొంతమందిని తీసుకున్నాం. ఇంకా బాడీ ఫిలప్ చేయాల్సిన ఉంది. ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. పదవులు తీసుకున్న వాళ్ళం మేమందరం కూడా ఖచ్చితంగా మీ అందరికి అందుబాటులో ఉన్నాం. మీకు రిజిస్ట్రేషన్ ఆఫీసులే కానీ లేదా మన పెద్దలు ఎమ్మెల్యే మరి బత్తుల లక్ష్మారెడ్డి గారు వారి దగ్గర కానీ రేపటి రోజున ఐదు లక్షల రూపాయలకు సంబంధించి ఉన్నాయి, ఇళ్ల స్థలాలకు సంబంధించినవి ఉన్నాయి. ఇది కాకుండా మన బ్యానర్ తెలంగాణ రియల్టర్ అసోసియేషన్ ఏదైతే ఉందో యావత్ ముప్పై మూడు జిల్లాల్లో కూడా మనం ఎక్కడ వ్యాపారం చేసినా కూడా మన జిల్లా అధ్యక్షులు ఉన్నారు.
గత నెల రెండు నెలల నుంచి ఈ సమస్య మనకు, ఎందుకంటే మీడియేటర్గా చేసే సోదరులంతా కొంతమంది చాలా ఇబ్బందుల పాలై ఒక రెండు మూడేళ్ల నుంచి వ్యాపారాలు లేక, అదేవిధంగా ఒకవేళ ఏదన్నా యాక్సిడెంట్ అక్కడ అక్కడ జరుగుతూ జరిగినా వాళ్ళకు సరైన కమిషన్ రాక అనేక ఇబ్బందులు పడుతూ వారు మనం మనకు పట్టించుకునే వాళ్ళు లేరని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే అయా నుంచి ఒక మనకంటూ ఒక యూనియను ఒక దాటిపై ఉండి మనం ప్రశ్నించే వాళ్ళని ఎన్నుకోవాలి. అదేవిధంగా మీడియేటర్ సోదరులకు ఎక్కడ అన్యాయం జరిగినా.
అదేవిధంగా ఈరోజు బాధ్యత అందరికీ బాధ్యత మొదలైంది. ఈ బాధ్యతను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు బాధ్యతాయుతంగా మెలగాలని, ఎక్కడ సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కరించుకొని ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ సమూహంగా ఉంటే ఏది కూడా మనం ఛేదించగలమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క మిత్రులు కొంతమందికి పదవులు వచ్చినా కొంతమందికి రాకున్నా అంత కొంత సమన్వయంతో ఉండి, అదేవిధంగా మన ఈ మీటింగ్కు మన గౌరవ ముఖ్య అతిథి మన బిఎల్ఆర్ గారు, అదేవిధంగా ముఖ్య సలహాదారులు నూకల వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా డివి సుబ్బారావు అన్న, అదేవిధంగా మన రాజు గారు ఈ విధంగా ఉండటం జరిగింది. అదేవిధంగా రేపు ఒక టూ త్రీ డేస్లలో మనందరం కలిసి ఇక్కడ సన్మాన కార్యక్రమం పెట్టుకోవడం జరుగుతుంది. రేపు ఎప్పుడు అనేది డేట్ కూడా ఈరోజు సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ ఎమ్మెల్యే గారితో టైం తీసుకొని మీకు అందరికీ మెసేజ్ ఇస్తానని మన ఎమ్మెల్యే సమక్షంలో, ఎమ్మెల్యే గారి సమక్షంలో, అదేవిధంగా మన డిఎస్పి గారు, ఆర్డీఓ గారి అందరి సమక్షంలో సన్మాన కార్యక్రమం.
కార్యక్రమము మనకు బలంగా ఉంటుంది. వీలైతే అదే రోజు కూడా మనకు ఆఫీసు కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ సన్మాన కార్యక్రమంతో పాటు ఆఫీసు కూడా ఆ రోజు మన ఓపెనింగ్ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మిత్రుడు కూడా రేపు నేను పెట్టే మెసేజ్కి స్పందించి ఇక్కడ ఉన్న ఎవరైతే మనకు ఉన్నారో రెండు వందల మంది ఆ పైన రేపు వచ్చేటప్పటికి మనం సమాన కార్యక్రమం చేసుకోవడానికి ఒక్కొక్క వ్యక్తి ఇద్దరు నుంచి నలుగురు.